నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి.
అయినా ఇప్పుడు ఏంటంటే ఏం చేయాలో తెలియట్లే.
ఇక వార్తల్లోకి వెళ్తే, మిర్చి యార్డు వద్దకు వెళ్లడమే అక్రమమని పోలీసు అధికారులు చెబుతుంటే అక్కడకు వెళ్లి తనకు సెక్యూరిటీ కల్పించలేదని జగన్ రెడ్డి వాదిస్తూ పోలీసు అధికారులను తిట్టడం ఆశ్చర్యంగా ఉందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు.
ఇవాళ సెక్యూరిటీ తీసేశారు అంటాడు. Z+ category security మేము తీయటానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండదు, ఎక్కడ తగ్గించలేదు సెక్యూరిటీ విషయంలో. అనుమతులు లేకుండా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏ రకంగా మిర్చి యార్డుకి వెళ్తాడు ఆయన? ఇప్పుడు మిర్చి యార్డుకి సందర్శనకి వెళ్ళాలంటే ఎలక్షన్ కోడ్ ఉంది, నువ్వు వెళ్ళు, పర్మిషన్ తీసుకుని వెళ్ళు.
గురువారం ఆయన జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ హాలు వద్ద మీడియాతో మాట్లాడారు.
జిల్లా కలెక్టర్ వెళ్ళడానికి లేదన్నారు, పోలీసులు అనుమతిని నిరాకరించారు.
సెక్యూరిటీ పేరుతో జగన్ రెడ్డి డ్రామాలాడటం సిగ్గుచేటన్నారు.
అనుమతులు తీసుకుని వెళ్ళడం దాంట్లో మాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ప్రజల్ని రెచ్చగొట్టడానికి, లేకపోతే ఇక్కడ లక్ష్మి
కలెక్టర్ కోర్టులు మిర్చియార్డు వద్దకు వెళ్లవద్దని చెప్పినా పెడచెవిన పెట్టి జగన్ రెడ్డి వెళ్లడంలో ఆంతర్యం ఏమిటన్నారు. లక్ష్మీ టాకీస్ సెంటర్లో రోడ్డు ఆక్రమణలు తొలగిస్తున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గోడకు అనుకుని ఉన్న షాపులను మున్సిపల్ అధికారులు తొలగించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టా భద్రుల ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు పట్టభద్రులు అండగా ఉండాలని మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, పెడన నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గొట్టుముక్కల రఘురామరాజు, పంచకర్ల సురేష్, పెడన జనసేన పార్టీ సమన్వయకర్త మరియు కూటమి నాయకులు కోరారు. వాసవి ఇంజనీరింగ్ కళాశాల, బంటుమిల్లి, పెద్ద తుమ్మిడి ప్రాంతాల్లో విస్తృతంగా పార్టీ నాయకులతో కలిసి ఆలపాటి రాజాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రచారం చేశారు.
ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఆ విశాఖపట్నం ఉక్కును కూడా అమ్మేయాలని ప్రయత్నం చేశారు. తిరిగి మళ్ళీ దాన్ని నిలబెట్టుకోగలిగాం. మొన్న బడ్జెట్లో కూడా డబ్బులు ఇచ్చారు విశాఖ ఉక్కుకి. రైల్వే జోన్ వచ్చింది. ఇదే కాకుండా ఇవాళ ఒక్కొక్క పరిశ్రమలన్నీ కూడా వస్తున్నాయి. మొన్న దాదాపు -6 డిగ్రీల్లో దావోస్ వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చే కార్యక్రమంలో దాదాపు 16,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఇదే కాకుండా మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి గ్రీన్ హైడ్రోజన్కి 1,85,000 ప్రాజెక్టు వైజాగ్లో శంకుస్థాపన చేశారు. రైల్వే జోన్కి శంకుస్థాపన చేశారు. ఇట్లా దాదాపు ఒక 2 లక్షల కోట్ల రూపాయలతో ఇండస్ట్రీస్ ఫామ్ చేయడానికి కార్యక్రమాలు చేశారు. ఇవాళ మిమ్మల్ని అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ శాసన మండలి ఎన్నిక అనేది చాలా చాలా ఈ రాష్ట్రం అందరూ కూడా సమైక్యంగా ఉన్నారనే దానికి ఈ శాసన మండలి ఎన్నిక చాలా అవసరం.
గతంలో
కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ శుక్రవారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Gorrepati Gopichand, Telugu Desam party Rayalaseema BC విభాగ జోనల్పై ఇన్ఛార్జ్, ఎన్నికల అబ్జర్వర్ జె నరసింహులు, తెలుగుదేశం పార్టీ machilipatnam నియోజకవర్గం పరిశీలకులు లుక్కా సాయిరాం ప్రసాద్ గౌడ్, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు కర్రెడ్ల సుశీల, తెలుగుదేశం పార్టీ నాయకులు అడపా రత్నాకర్, వేమూరి పవన్ కుమార్, ఎల్ఐసి నాయకురాలు పద్మ, సత్యసాయి జిల్లా వాల్మీకి సాధికార కమిటీ అధ్యక్షుడు పొట్ల రవీంద్రలు machilipatnamలో భారత జీవిత బీమా సంస్థ divisional office, branch office, SBI నగరంలోని వివిధ డివిజన్లలో ఉన్న పట్టభద్రుల ఓటర్లకు కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రచారం చేస్తూ, ఓటు వేసే విధానాన్ని ఓటర్లకు తెలియజేస్తూ ఓటర్లకు కరపత్రాలు పంపిణీ చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందని తోటి న్యాయవాది ఆలపాటి రాజేంద్ర ప్రసాదు శాసనమండలికి పంపించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు.
గురువారం జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ సమావేశపు హాలులో జరిగిన సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించిన నాదెండ్ల మనోహర్ పిలుపు మేరకు టీడీపీ సీటును ఆలపాటి త్యాగం చేశారన్నారు.
ఐదేళ్ల అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఎన్నికల్లో న్యాయవాదులకు చేసిన వాగ్దానం ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశామన్నారు. వైసీపీ ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా అమరావతిలోనే హైకోర్టు స్థాపించామని, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేశామన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బూరగడ్డ అశోక్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొనకళ్ల జగన్నాథరావు, గొర్రెపాటి గోపిచంద్, పరిశీలకుడు సేవల దేవదత్, మోటమర్రి బాబా ప్రసాద్, గోపు సత్యనారాయణ, మాదివాడ రాము తదితరులు మాట్లాడారు. ఎల్ఐసిలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలంటూ గురువారం ఎల్ఐసి డివిజనల్ కార్యాలయం వద్ద జరిగిన గంటసేపు వాకౌట్ సమ్మెకు సంఘ ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ నాయకత్వం వహించారు. ప్రభుత్వరంగ సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తున్న యూనియన్కు గుర్తింపు ఇవ్వాలన్నారు. machilipatnam డివిజన్లో 342 మంది ఉద్యోగులు ఉన్నారని సంఘాన్ని గుర్తించాలన్నారు. ఈ ఆందోళనలో సంఘ నాయకులు జె సుధాకర్, దివాసు, ఎల్ రాజశేఖర్, శ్రీనివాసరావు, శ్రీనివాస్, స్వామినాథ్, బ్రహ్మయ్య, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి నాటికి నాగులేరు వద్ద లక్షలాది భక్తులు పుణ్యస్నానాలు చేస్తారని, దీన్ని దృష్టిలో ఉంచుకుని అన్ని ఏర్పాట్లు చేయాలని ఇరిగేషన్, మున్సిపల్, పోలీసు,
దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. గురువారం మంత్రి కొల్లు రవీంద్ర కాలేఖాన్పేటలో ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, టీడీపీ నాయకులు పల్లపాటి సుబ్రహ్మణ్యం, సనకా నాగులు, పిప్పళ్ల వెంకన్న తదితరులు పాల్గొన్నారు. బ్యాంకు ఖాతాలో తగిన బ్యాలెన్స్ లేకుండా చెక్కు ఇచ్చిన కేసులో నేరం రుజువు కావడంతో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ ప్రభుత్వ ఆయుర్వేద కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ పి యశోదకు 3 నెలలు సాధారణ జైలు శిక్ష మరియు 3 లక్షల రూపాయలు జరిమానా విధిస్తూ Machilipatnam principal junior civil judge V Devi Sai Srivani గురువారం తీర్పు చెప్పారు. డాక్టర్ యశోద మచిలీపట్నంకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ఈడే ఉమామహేశ్వర వద్ద జూన్ 2012 6వ తారీఖున 2 లక్షల రూపాయలు అప్పు చేసి మచిలీపట్నంలో ప్రామిసరీ నోటు రాయించి ఇచ్చింది. మే 2018 31వ తేదీన ప్రామిసరీ నోటు బాకీ కింద 10,000 రూపాయలు జమ కూడా వేసింది. ఏప్రిల్ 2018 29వ తేదీన డాక్టర్ యశోద ప్రామిస్ నోటు బాకీ కింద 3 లక్షల రూపాయలు చెక్కును ఫిర్యాది ఈడే ఉమామహేశ్వరరావు పేరున ఇచ్చింది. మచిలీపట్నం కరూర్ వైశ్య బ్యాంకులో చెక్కు దాఖలు చేసుకున్న ఫిర్యాది ఉమామహేశ్వరరావుకు డాక్టర్ యశోద ఖాతాలో డబ్బులు లేవని చెక్కు తిరిగి వచ్చింది. చట్ట ప్రకారం లీగల్ నోటీస్ జారీ చేసిన ఈడే ఉమామహేశ్వరరావు డాక్టర్ యశోదపై మచిలీపట్నంలో న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, వన్నం రెడ్డి శ్రీనివాసరావు ద్వారా మచిలీపట్నంలో కేసు దాఖలు చేశారు. కేసు విచారణలో డాక్టర్ యశోద తాను అప్పు చేయలేదని, తన భర్తతో ఉన్న విరోధంతో తనపై కేసు దాఖలు చేశారని వాదన చేశారు. అయితే స్వదస్తూరితో ప్రామిసరీ నోటు రాసి అప్పు చేసిన డాక్టర్ యశోద వాదనను కోర్టు నమ్మలేదు. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ చట్టం సెక్షన్ 138 ప్రకారం బ్యాంకు ఖాతాలో తగిన డబ్బులు లేకుండా చెక్ ఇచ్చి నేరం చేసినట్లు నేరం రుజువు కావడంతో నిందితురాలకు 3 నెలలు సాధారణ జైలు శిక్ష మరియు 3 లక్షల రూపాయలు జరిమానాలను నష్టపరిహారం రూపంలో 4 నెలల లోపు ఫిర్యాదికి చెల్లించాలని, అలా చెల్లించని ఎడల అదనంగా మరో 3 నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని న్యాయమూర్తి తీర్పు చెప్పారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు లోనుకాకుండా మంచి అలవాట్లు కలిగి ఉండాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య అన్నారు. గురువారం International Day of Social Justice సందర్భంగా గూడూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి రామకృష్ణయ్య మాట్లాడుతూ తమ సంస్థ పేదవారికి అందిస్తున్న ఉచిత న్యాయ సహాయం గురించి అంగన్వాడీ వర్కర్లు ఇంటింటి ప్రచారం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖాధికారి ఫణిధూర్జటి, న్యాయవాది ముసలయ్య, ఎంఈఓ సుబ్రహ్మణ్యం, ఎస్ఐ సత్యనారాయణ,
హెచ్ఎండి పుష్పలత పాల్గొన్నారు. ఆర్టీసీలో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు చేపట్టామని రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పేర్కొన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులను పలు ఇబ్బందులకు గురి చేశారన్నారు. కార్మికుల సమస్యలు తెలుసుకున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. ఆర్టీసీని ప్రజల సేవకు వినియోగిస్తున్నామని, సురక్షితంగా ప్రజలను చేర్చే ఆర్టీసీని అందరూ గౌరవిస్తున్నారన్నారు. కొత్తగా బ్యాటరీ బస్సుల కొనుగోలుపై దృష్టి సారిస్తున్నామన్నారు. machilipatnam ఈడేపల్లిలో వేంచేసియున్న ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం విగ్రహ పునః ప్రతిష్ఠా కార్యక్రమంలో భాగంగా గురువారం రాత్రి ప్రముఖ హరికథకుడు బుర్రా పద్మనాభరావు సుందరాకాండ హరికథాగానం చేశారు. ఈ హరికథకు హార్మోనియంపై తరకటూరి శ్రీనివాస్, మృదంగంపై అమ్మిరెడ్డి వెంకటేశ్వరరావులు సహకరించారు. పద్మనాభరావు హరికథ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పద్మనాభరావును ఆలయ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.